దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు టీచర్స్ డేగా పరిగణించడం, టీచర్స్ని గురించిన జ్ఞాపకాలు చేసుకోవడం చాలా మంచిగా నాకు అనిపించింది. ఈ టీచర్స్ డే గురించి మీకు కొన్ని సత్యాలు చెప్పాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఉన్నాను. టీచరే లేకపోతే మనం అందులంగా జీవించేవారు. టీచరే లేకపోతే ముందు మనం ఎలా జీవించాలి, భవిష్యత్తు జ్ఞానం మనుగడే ఉండేదే కాదు. వికాసవంతమైన జీవితాన్ని టీచర్స్ మనకు అనుగ్రహించారు. అక్షర జ్ఞానాన్ని గురించిన తపన, వారు పడిన ప్రయాసం ఈరోజు ఒక ఉన్నత భవిష్యత్తుకు కారకులుగా వారు ఉన్నారు అన్నది వాస్తవం. అయితే మన జీవితంలో టీచింగ్ చేసిన వారు ముగ్గురున్నారు ప్రియులారా. మన జీవితంలో మర్చిపోకూడదు. ఒకటి తల్లిదండ్రులు. ఈరోజు పుట్టుక నుంచి ఈనాటి వరకు కూడా ఫస్ట్ పుట్టిన తదుపరి అక్షర జ్ఞానానికి ముందు వారు మనకు నేర్పించిన కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. బైబిల్ ఎలా చెప్తుంది? సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యం, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. వారు మనకు ఎలా నడవాలో నడక నేర్పించారు, ఎలా ప్రవర్తించాలో కూడా వారు నేర్పించారు. ఏది సత్యమో ఏది అసత్యమో మనకు తెలియచేశారు. జీవిత పాఠాలను గురించిన సత్యాలు వారు మనకు నేర్పించినారు. అందుకోసమే మొట్టమొదటిగా మనకు టీచర్స్ తల్లిదండ్రులే. తల్లిదండ్రులు మనము ఎక్కడికి వెళితే అక్కడికి వారు అనుసరిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తున్నామో గమనిస్తూ ఉంటారు. మనం మాట్లాడే భాష వింటారు. మనం ఏది చేసిన మన కదలికలో వారు ఉంటారు. కారణం, మనం బాగుపడాలని.
చిన్నప్పుడే నారుమడిగా ఉన్నప్పుడే ఆ మడి బాగుంటే అది పంటకి ప్రయోజనకరంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది. మాను కాకమునుపే మొక్కగా ఉన్నప్పుడే దాన్ని తిన్నగా పెంచగలిగితే చెట్టు అయిన తర్వాత అది తిన్నగా ఉంటుంది. అలాగే ఎక్కడ మనం వంగిపోయే స్థితిలో ఉండకుండా వంకర భాష, వంకర జీవితం, వంకరి టక్కరి మాటలు మాట్లాడకుండా వారు సరిదిద్దేవారు. మన తల్లిదండ్రులైన వారు మనకు మంచి భవిష్యత్తును ఇవ్వగలిగిన వారు. కనుకనే మనకు మొట్టమొదటి టీచర్స్ తల్లిదండ్రులు. తల్లిదండ్రులు నేర్పించిన విషయాల వల్ల ఎంతోమంది బాగుపడ్డారు, ఎంతోమంది బాగుపడ్డారు. వారు చెప్పిన ఆత్మీయ సత్యాలు, జీవిత పాఠాలు ఎంతోమంది జీవితాలకు ఆశీర్వాదము అనుగ్రహించబడినది. మోషే భక్తుడు, దావీదు భక్తుడు, వీరు వారి తల్లిగారిని జ్ఞాపకం చేసుకుంటారు. వారి తల్లిగారు నిద్రిస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, వెళుతున్నప్పుడు, వస్తున్నప్పుడు జీవిత పాఠాలు ఆ తల్లులు వారికి నేర్పించినట్టు వారు సాక్ష్యం ఇస్తారు. తిమోతి జీవితంలో కూడా అమ్మమ్మ గారు, తల్లిగారు వారు బోధించిన బోధల వలన వారు అనగా తిమోతి రక్షణలోనికి రావడానికి కారకులు వారే. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితంలో టీచర్స్గా మొదటిగా మనకు తల్లిదండ్రులు మనకున్నారు. నెక్స్ట్ ఆ తల్లిదండ్రులే అక్షర జ్ఞానం తెలియచేసే స్కూలులో ఉన్న ఉపాధ్యాయుల దగ్గరికి మనల్ని తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు. ఇంటిలో వారు బోధించిన బోధకు అనుగుణంగా అక్షర జ్ఞానం, చదువు ఏ రీతిగా చదువుకోవాలో, ఏ అక్షరము ద్వారా ఏమి చెప్పబడుతుందో స్కూల్లో ఆ తల్లిదండ్రుల చేతుల మీదుగా మనం చేర్చబడతాం. కారణం ఏంటంటే ఇంగ్లీష్ భాష, తెలుగు భాష, తమిళ్, కన్నడ ఇలాంటి భాషల వారు మన చుట్టుపక్కల ఉన్నారు. హిందీ వారు, తర్వాత ఒరియా, మరాఠీ, చాలా భాషలు ఉన్నాయి. ఈ భాషలు మరి వారు మాట్లాడడానికి కానీ రాయడానికి కానీ ఎవరు కావాలి? స్కూల్లో ఉన్న టీచర్స్ కావాలి. కనుక వాళ్ళు ఎంత ప్రయాసపడతారు. ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను.
ఆ టీచర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళుతున్నాడు, వేరే స్కూల్కు ఆయనకి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. ఆ ట్రాన్స్ఫర్ మీద ఆయన వెళుతున్నప్పుడు స్కూల్ మొత్తం ఏడుస్తున్నారు, స్కూల్ పిల్లలంతా ఏడుస్తున్నారు. నాకు అనిపించింది, ఎంత ప్రయాసపడి ఉంటాడో ఆ పిల్లలకు బోధించే విషయంలో, ప్రేమను పంచే విషయంలో, ఆ పిల్లలకు ఎంతగా చేరువగా, ఎంతగా దగ్గరగా ఉండి అనేక విషయాలు నేర్పించి విద్యలో ముందుకు ఎలా వెళ్ళాలో ఆ టీచర్ గురించి ఎంతగా ఏడ్చారో నాకు చాలా సంతోషం అనిపించింది. అటువంటి టీచర్స్ నేటి కాలంలో స్కూల్లో చాలా అరుదు ప్రియులారా, చాలా అరుదు. కనుక టీచర్ అనేక మంది జీవితాలకు వెలుగులను నింపేవాడు. టీచర్ అంధకారము నుండి వెలుగులోనికి నడిపించేవాడు. టీచర్ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో, భవిష్యత్తులో ఏం కావాలో తెలియచేసేవాడు టీచర్. కనుక గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, చాలామంది చదువుకొని ఈనాడు గొప్ప గొప్ప ఆఫీసర్స్గా, అధికారులుగా, డాక్టర్లుగా, జడ్జీలుగా, లాయర్స్గా, పోలీస్ డిపార్ట్మెంట్, న్యాయ వ్యవస్థలో ఈ వారికి ఇష్టం వచ్చిన వ్యవస్థలో వారు పనిచేస్తున్నప్పుడు వారిని అడిగితే, మాకు మంచి టీచర్స్ మాకు మంచిగా బోధించారండి, కనుకనే మేము ప్రయోజకులుగా ఉన్నామని వారు ఇచ్చే సాక్ష్యాలను బట్టి ఈరోజు టీచర్స్ డేగా పరిగణించి సంతోషించే దినం. మంచిది ప్రియులారా, ఎందుకు వచ్చింది ఆ చరిత్రలోకి నేను వెళ్ళట్లేదు, కానీ మన జీవితంలో టీచర్లుగా తల్లిదండ్రులు అయిన వారు ఒకటి, రెండవది అక్షర జ్ఞానం నేర్పించిన టీచర్స్. కనుక ఈ అక్షర జ్ఞానం నేర్పించబట్టే ఈరోజు బైబిల్ చదువుకోవడం కానీ, బోధించడానికి కానీ, అనేక విషయాలు తెలుసుకోవడానికి ఈ టీచర్స్, అక్షర జ్ఞానం మనకు నేర్పించిన ఈ టీచర్స్, మరి వారిని అభినందించడం చాలా అత్యవసరం. అవును ప్రియులారా, నా చిన్ననాటి టీచర్ ఒక ఆమె ఊర్లో ఉంది. ఆమెను ఎంతో మేము గౌరవిస్తాం, ఘనపరుస్తాం. స్కూల్లో కూడా వారు మనకు పాఠాలు నేర్పిస్తున్నారు కదని మధ్యాహ్న వేళ భోజనం చేసుకొని వారు పడుకున్నప్పుడు ఇంకా హాఫ్ అన్ అవర్ స్కూలు మధ్యాహ్నం నుంచి రెండు గంటలకి స్టార్ట్ అవ్వకముందు హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి మా పేర్లు చెప్పి వారు మా చేత పరిచర్య చేయించుకునేవారు. కనుక మంచి ప్రయోజకులుగా నేటి కాలంలో ఉన్నతమైన శిఖరాలకు ఎదిగారు అంటే టీచర్స్ ప్రయాస ఎంతైనా శ్లాఘించాల్సిందే. మరచిపోని బాధ్యత వారు నెరవేర్చి అనేక మంది జీవితాలను తీర్చిదిద్దే ఆ ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది ప్రియులారా. మనం డబ్బు రూపంలో ఎంత ఇచ్చినా తక్కువే. వారి జీవితమే అనేక మంది జీవితాలను వెలిగింపబడ్డాయి. అనేక మంది జీవితాలు ఉన్నతమైన స్థితిలోనికి ఉన్నాయి. కారకులు కారణం టీచర్స్ యొక్క ప్రయాస గొప్పది. తర్వాత మూడవది, మనకు టీచర్స్ ఎవరంటే దైవజనులు. దైవజనులు మనం బాల్యంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు అక్షర జ్ఞానం నేర్పించడానికి మనం స్కూల్కి వెళ్ళాం, కాలేజ్కి వెళ్ళాం. ఆ తర్వాత పెళ్ళైనా కూడా కుటుంబంతో ఉన్నవారు కూడా మరి ఆత్మ సంబంధమైన ప్రబోధకులు, ఉపాధ్యాయులు, బోధించేవారు, బైబిల్ టీచర్స్గా దైవజనులు వారు మనకెన్నో ఆత్మీయ విషయాలు నేర్పిస్తారు. రోమీయులకు రాసిన పత్రికలో నుంచి మీకు కొన్ని వాక్యాలు మీకు చదివి వినిపిస్తున్నాను ప్రియులారా. రెండవ అధ్యాయం ఇరవై నుండి కొన్ని వాక్యాలు చదువుతున్నాను ప్రియులారా. చీకటిలో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా? ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకును నీవు గుళ్లను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచెదవా? వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము అన్య జనుల మధ్యను దూషింపబడుచున్నది. కనుక బోధించే క్రైస్తవ బోధకులను ఉపాధ్యాయులుగా ఇక్కడ పరిగణించడమైనది. కారణం ఏమిటంటే టీచింగ్ ఎవరైతే చేస్తారో బోధించేవారు టీచర్స్. బైబిల్ టీచర్గా నేను నాతో పాటు ఎవరైనా బోధించేవారు బోధించే బోధకు తగిన జీవితం ఉండాలి కదా అని ఇక్కడ కొన్ని హెచ్చరికలు ఉన్నాయి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథం ఏమై ఉన్నదో ఆ రీతిగా జీవిస్తూ నువ్వు బోధించాలి కదా. అలా బోధించకపోతే మిమ్మల్ని బట్టి కదా అన్ని జనులలో నా నామము దూషింపబడుతుందని దేవుడు చెప్పుచున్నాడు. ఏదైతే నువ్వు చెప్తున్నావో అది నువ్వు చేయాలి కదా. అవును ప్రియ దేవుని పిల్లలారా, మరి క్రైస్తవ టీచర్స్గా, ఉపాధ్యాయులుగా, మరి బైబిల్ టీచర్స్ ట్రైనింగ్ కాలేజీలలో బైబిల్ టీచర్గా, మరి చర్చెస్లోను బైబిల్ టీచర్గా అనేక స్థలాలలో దైవజనులు ఆత్మ సంబంధమైన వారు బోధ చేస్తున్నప్పుడు అనేక మంది జీవితాలు కట్టబడ్డాయి, సరిచేయబడ్డాయి. ఈనాడు మార్పు చెంది బాప్తిజం తీసుకుని సంఘంలో చేరి రాకడ కొరకు ఎదురు చూస్తున్నారంటే అనేక మంది చెప్పుచున్న సాక్ష్యం, దైవజనుడు వాక్యం చెప్తుంటే నా జీవితం పట్టబడిందంటే, దైవజనుడు నాకు బాప్తిజం ఇచ్చాడు, దైవ సేవకుని ద్వారా నేను సంఘములో చేర్చబడ్డాను, ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నాను, శివప్రధానమైన నిరీక్షణ కలిగి ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాను. అవును ప్రియులారా, దైవజనులు కూడా వారి జీవితంలో పాపాన్ని త్యజించి పాపము చేయొద్దని వారు బోధిస్తూ ఉంటారు. యేసు ప్రభువారు పాపుల కొరకు ఆయన రక్తము కార్చాడని, ఆయన చనిపోయి తిరిగి లేచాడని, పరలోకానికి వెళ్ళాడు, అదే రీతిగా మనం కూడా వెళ్ళాలని వారు బోధిస్తున్నప్పుడు ఆ బోధకు తగిన జీవితాలు అనేక మంది నేటి కాలంలో జీవిస్తున్నారు. వారు చెప్పుచున్న సాక్ష్యాలలో దైవ సేవకుడు బోధించబట్టే నేను మారాను, మార్పు చెందానని వారు ఇస్తున్న సాక్ష్యాలు ఎన్నో. నేను కూడా ఒకప్పుడు అనగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జనవరి మాసం పదిహేనవ తారీఖున దైవసేవకుడు వాక్యం చెప్పుచున్నప్పుడు నేను పట్టబడ్డాను. నేను నా పాపములను ఒప్పుకున్నాను. ఆ రోజు నాకు రక్షణ దినం. కనుక వినుచున్న నా ప్రియ దేవుని పిల్లరా, శిష్యులంగా మనం ఉన్నప్పుడు, బాలురంగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా దేవుడు మనకు తల్లిదండ్రులు ఇచ్చినాడు. ఆ బాల్య దశలో నుంచి మనం ఎలిమెంటరీ స్కూల్, తర్వాత హై స్కూల్, తర్వాత కాలేజెస్, ఈ రీతిగా మనం అక్షర జ్ఞానం నేర్చుకుంటూ మంచి మంచి కోర్సులు జీవనోపాధి కొరకు, లేకపోతే మనము అక్షరం చదువుకున్న తర్వాత ఏ రీతిగా జీవించాలో ఆలోచన, ఆ చదువుల్లో మనకు వచ్చే ఆలోచనలు, ఏ రీతిగా మనం అప అపాయమును తప్పించుకోవాలో అనేక విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత ఆధ్యాత్మికమైన టీచర్స్గా దైవ సేవకులు చెప్పబడిన బోధనను బట్టి మన జీవితాలు కూడా సరిచేయబడ్డాయి. మరి మూడు రకాలుగా టీచర్లుగా దేవుడు మనకిచ్చినాడు. అందుని బట్టి ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ అక్షర అక్షర జ్ఞానం నేర్పిన టీచర్లందరికీ కూడా మీకు శుభాలు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వారికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ మాటలు విరమిస్తున్నాను. May God bless you. Thank you.